హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ మార్నింగ్ వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్కి సేమ్యా ఉప్మా అయితే చేశానన్నమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆలూ కర్రీ అండ్ రైస్ అయితే పెట్టేశానన్నమాట. ఈరోజు నా వ్లాగ్ మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే బిఫోర్ వీడియోస్ ఎవరైనా చూడకుంటే ఒకసారి వెళ్ళి మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి అనమాట. ఒక సైడ్ అయితే పాలు కూడా పెట్టేశాను అనమాట. ఈ ఆలూ కర్రీ ఈరోజు వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే డైరెక్ట్గా చేసేదాన్ని, కానీ ఈరోజు ఎందుకు కుక్కర్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే తొందరగా తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఇంక తర్వాత అయితే బాంబింది వర్మసిల్లి అని వస్తుంది కదా, ఇవి వచ్చేసి రోస్టెడ్ సేమియా అనమాట. బాగుంటాయండి సేమియా ఉప్మాకైతే ఇవి రోస్టెడ్ సేమియా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇంకా మనం రోస్ట్ చేయాల్సిన పని లేదు. మెయిన్గా అంటే సేమియాకే బాగుంటాయి చెప్పాలంటే. సేమియా ఉప్మా కొద్దీ సేమియా పాయసంకి చాలా బాగుంటాయి. ఇంకా నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ఉప్మాకు కూడా ఇవే వాడుకుంటున్నాను అనమాట. నేనైతే ఫైనల్గా కొన్ని దీంట్లోకి జీడిపప్పులు కూడా వేస్తున్నాను అనమాట. జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే కొందరికి నచ్చదు, నచ్చకపోవచ్చు, నేనైతే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసేసాను, జీలకర్ర ఆవాలు. తర్వాత వచ్చేసి ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు, ఒక మిర్చినే చిన్న చిన్న స్లైసెస్ మాదిరి కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి జీడిపప్పు అయితే వేసేసాను. ఇవన్నీ కొంచెం బాగా వేగాలన్నమాట. ఏంటండి యూట్యూబ్ అసలు నిజంగా వ్యూస్ కానీ వాచ్ టైం కానీ చాలా తగ్గిపోతున్నాయి అన్నమాట. డైలీ వీడియోస్ అయితే పెట్టాలి, లేకుంటే ఇంకా మనకి వాచ్ టైం అనేది తగ్గిపోతుంది. తర్వాత వచ్చేసి కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు వచ్చేసి రోస్టెడ్ సేమియా అయితే వేసేసాను అనమాట. మనము బయట సేమియా తీసుకుంటే వైట్ కలర్లో ఉంటాయి, ఇవి చూసారా రోస్టెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. అంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి, అందుకేనేమో దీనికి రోస్టెడ్ సేమియా అని పేరు అయితే పెట్టారనమాట. ఇంక ఇవాళ నా చిన్న మినీ వ్లాగ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీ ఊరి పేరు అయితే కామెంట్ చేయండి నాకు. దీంట్లో జింక్ ఐరన్ కూడా ఉంటుందంట, విటమిన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే అందరికీ ఇష్టమే లేండి సేమియా ఉప్మా అంటే. ఎవరికి కొందరికి మాత్రమే, అందరికీ అంటే అందరికి కాదు, కొందరికి నచ్చుతుంది, కొందరికి అయితే నచ్చదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇదైతే నేను ఇంటి ముందర అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఇంటి ముందర బయట అంటారు కదా, అదంతా ఎక్కువ డస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎందుకంటే రోడ్ సైడే కదా, డస్ట్ ఎక్కువ అయితే వస్తుంటుంది. అక్కడ పూల మొక్కలు అయితే కూడా ఉన్నాయండి. ఇక్కడైతే సైడ్ అయితే ఇంకా ఎప్పుడన్నా ఒకసారి సామాన్లు అయితే కడిగేసుకుంటాను అనమాట. ఇంకా తులసి చెట్టు చూడండి, ప్లేస్ అయితే చేంజ్ చేసేసాను అనమాట. నిజంగా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.